నమస్తే సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, మనకి నిజంగా అండి తెల్లవారితే 1వ తారీఖు అండి. ఈ 1వ తారీఖు నుంచి ఖచ్చితంగా అంటే 5 రోజులలో మంచి ఒక గొప్ప శుభవార్త అనేది నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది తల్లి. అంతేకాకుండా నీ ఆదాయంలో మార్పులు అనేవి కనిపిస్తాయి, నీకు రాబోయే ఖర్చులు అనేవి తగ్గుతాయి అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇంకా ఈ వీడియోలో మనకి ఏం తెలియజేయబోతున్నారనే విషయాన్ని కూడా పూర్తిగా తెలుసుకుందాము. వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో అలాగే దుష్టశక్తి, నరఘోష, నరదిష్టి ఉండడం కూడా అంతే నిజమండి. ఇలాంటి సమస్యల నుంచి పరిష్కరించడానికి మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, సంతానం లేకపోవడం కానీ, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వాళ్ళు మోసం చేయడం, విద్య, విదేశీ ఆలస్యము, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూతగాదాలు, భార్య మాట వినకపోవడం, భర్త మాట వినకపోవడం, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా 100% ఈయన పరిష్కరిస్తున్నారు. స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నెంబర్ 9347293375. ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేసి మాట్లాడి చూడండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. రేపటి నుంచి సరిగ్గా 5వ రోజున నీకు ఒక గొప్ప శుభవార్త వస్తుంది అని అంటున్నారండి. రేపటి నుంచి అంటే రేపు 1వ తారీఖు నవంబర్ నెల మనకి స్టార్ట్ అవుతుందండి. అప్పటి నుంచి అంటే అక్క నేను ఈ వీడియో 1వ తారీఖు చూడలేదక్క, 2వ తారీఖు నుంచి చూశాను, 2వ తారీఖు చూశాను, 3వ తారీఖు చూశాను అని అనుకున్న వాళ్ళు మనం ఎప్పుడైతే చూస్తున్నామో అప్పటి నుంచి 5వ రోజు అని చెప్పి మనం అనుకోవచ్చండి. నిజంగా బాబా ఇచ్చే సందేశాలకి మంచి అర్థం అనేది ఉందండి. అర్థం మాత్రమే కాదండి, నిజంగా జరిపించి తీరుతున్నారు. చాలామంది కూడా కమెంట్స్ చేస్తున్నారు. ఏంటి అని అంటే, అక్క కమెంట్స్ అనేవి నిజంగా మేము మాకు రియల్ లైఫ్లో జరిగిన విషయాలే మేము తెలియజేస్తున్నాము. ఎలాంటి ఒక సిచ్యువేషన్లో ఉన్నామో అలాంటి ఒక విషయమే బాబా దగ్గర నుంచి ఒక సందేశంగా రావడం. అటువంటి మేము ఏదైనా తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే, అంటే మాకు ఈ లైఫ్ అనేది చాలా విసుగ్గా ఉందక్క, మాకు ఇది మంచి జరగటం లేదు అని మేము నిజంగా ఒక ఇద్దరు ముగ్గురు లేడీస్ అండి నాకు, అంటే బాబా భక్తులు అనమాట. వాళ్ళు ఒక ఎలాంటి ఒక కష్టమైన ఒక సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చారు.
అనేది మన ఛానల్ని చూసి వాళ్ళు చాలా ఇన్స్పైర్ అయ్యామక్క అని మనకి మెయిల్ ద్వారా, మెసేజ్ ద్వారా తెలియజేస్తున్నారండి. ఎందువల్లనంటే బాబా కష్టాలని పెడతారే కానీ మన కర్మఫలాలు తగ్గేంత వరకు మన కష్టాలు పడాల్సిందేనండి. అది ఎవ్వరము కూడా మనం తప్పించుకోలేము. కాబట్టి అందువల్ల బాబా అలా చెయ్యి వదిలేస్తారని అర్థం కాదండి. ఖచ్చితంగా బాబా మనల్ని ఏదో ఒక రూపంలో వచ్చి కాపాడతారు అని అంటే ఇలాంటి సందేశాల ద్వారా కూడా బాబా మనల్ని కాపాడగలుగుతున్నారు అనేది ఒక అద్భుతమైన ఒక విషయం అండి. అలాంటిది ఈరోజు చూడబోయే ఈ వీడియో కూడా ఒక అద్భుతమైన ఒక విషయంగా మారుతుంది. ఎందువల్లనంటే రేపటి నుంచి ఖచ్చితంగా 5వ రోజున ఒక గొప్ప శుభవార్త. అంటే ఇది మామూలుగా మాటలతో చెప్పే విషయం కాదండి, ఖచ్చితంగా జరగబోతుంది. ఎందువల్లనంటే ఆదాయంలో మార్పులు రావడం, నిజంగా మనం అనుకుంటాం ఈ నెలన్నా మనకి మంచి ఆదాయం పెరుగుతుందా, లేదంటే ఇంక్రిమెంట్ రావడం కానీ, శాలరీ పెరగడం కానీ అలాంటివి జరగటం, లేదంటే కనుక వేరే ఆఫీసులు, కొత్త ఆఫీసులు ఉద్యోగాలు కోసం వెతికే వాళ్ళు కానివ్వండి, అనవసరమైన ఖర్చులు అనేవి తగ్గించుకోవాలని అనుకుంటున్నానక్క తగ్గలేదని అనుకున్న వాళ్ళందరికీ కూడా బాబా పంపించే ఈ సందేశం అనేది ఖచ్చితంగా పనిచేస్తుందండి. మనం చేయవలసిందల్లా కూడా ఒకటేనండి. ఏంటి అని అంటే ఎప్పుడూ కూడా 1వ తారీఖు అనేసరికి చాలామంది కూడా గుడికి వెళ్ళి పూజలు చేయటం, పరిహారాలు చేయడం చేస్తూ ఉంటారు. అలా గుడికి వెళ్ళలేని వాళ్ళు 1వ తారీఖు మీరు ఏం చేస్తారనంటే బాబాకి ఇష్టమైన నైవేద్యాన్ని ఏదైనా సరే, అంటే వైట్ కలర్లో, తెలుపు రంగులో ఉన్న నైవేద్యాన్ని బాబాకి పెట్టండి ఫ్రెండ్స్. ఒక పాల పాయసం కానీ, లేదంటే కనుక పాలతో చేసిన నైవేద్యం ఏదైనా సరే బాబాకి పెట్టొచ్చండి 1వ తారీఖు. ఎందువలనంటే మన జీవితంలో ప్రశాంతత, తెలుపు రంగుకి చాలా అర్థం ఉందండి. ప్రశాంతత అనేది చాలా అవసరం మనకి. అలాంటి ఒక ప్రశాంతత మనకి కలిగినప్పుడే మన జీవితంలో ఇంకేం చేయాలి, ముందుకు వెళ్ళడానికి ఇంకేం ప్రయత్నం చేయాలన్న విషయాన్ని మనం ఆలోచించగలిగే శక్తి ఇచ్చేది ఏంటి అని అంటే తెలుపు రంగు మాత్రమే. అలాంటి తెలుపు రంగు నైవేద్యాన్ని పెట్టడం, తెలుపు రంగు వస్త్రాలని 1వ తారీఖు ధరించడం అనేది చాలా మంచిది. చాలామంది చూడండి ఫ్రెండ్స్, పెద్ద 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 వాళ్ళు, నిజంగా పాలిటిక్స్లో ఉన్న వాళ్ళు, వాళ్ళందరూ కూడా తెలుపు రంగు షర్ట్లనే మన వస్త్రాలను ధరిస్తూ ఉంటారు. ఎందుకోసం అది చూస్తే ఒక మర్యాద, ఒక డిగ్నిటీ అనేది దొరుకుతూ ఉంటుంది. అలాంటిది 1వ తారీఖు కనీసం ఆ రోజంతా కూడా ప్యూర్ వైట్గా ఉండాలని ఏమీ లేదండి. కనీసం షర్ట్ అయినా సరే, ప్యాంట్ మనం వేరే ఏదైనా వేసుకున్నా కూడా షర్ట్ వైట్ షర్ట్ వేసుకోవడం. లేడీస్ అయితే కనుక మీరు శారీ అనేది బ్లౌజో శారీయో ఏదన్నా ఒకటైనా సరే వైట్ కలర్లో వేసుకుంటే కనుక చాలా మంచిది. అంతేకాకుండా ఆ రోజు బాబాకి ఇష్టమైన నైవేద్యాన్ని పెట్టడం, బాబాకి ఇష్టమైన మంత్రాలు ఉన్నాయండి, ఎన్నో రకాల మంత్రాలు ఉన్నాయి. అందులో ఓం శేషసాయియే నమః అనే మంత్రాన్ని మీరు ఈ 1వ తారీఖు ఎప్పుడైతే వస్తుందో ఆ 1వ తారీఖున ఓం శేషసాయియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠించడం కానీ, లేదంటే కనుక ఒక బుక్కులో రాసుకోవడం కానీ, నిజంగా ఓం సాయిరామ్ అని చెప్పి మనం ఎప్పుడూ రాస్తూ ఉంటామండి. ఇంకా ఈ 1వ తారీఖు ఈ మంత్రాన్ని కూడా మీరు ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్. ఈ మంత్రానికి చాలా శక్తి ఉంది.
ఓం శేషసాయియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు రాయండి ఫ్రెండ్స్. మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కూడా ఖచ్చితంగా అవన్నీ కూడా తొలగిపోయి 5వ రోజున ఖచ్చితంగా ఒక శుభవార్త వినేలాగా బాబా చేస్తారండి. ఇది అక్షరాల నిజం, మీరు ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి. నమస్తే, సాయిరామ్.